గమనించే మాట ఏమిటంటే, పాపము ఎంత బరువు అంటే ఇసుక బరువు, ఇసుక కంటే ఇటుక బరువు, ఇటుక కంటే రాయి బరువు, రాయి కంటే బండ బరువు, బండ కంటే కొండ బరువు, కొండ కంటే పర్వతం బరువు, పర్వతము కంటే పాపం బరువు అంట. అలాంటి పాపం మనలో ఉంది. పర్వతము కంటే బరువైన పాపం. ఈ పాపాన్ని బట్టి శాపం, పాపాన్ని బట్టి అనేక వ్యాధులు, పాపాన్ని బట్టి మనశ్శాంతి లేదు, పాపాన్ని బట్టి పాతాళం, పాపాన్ని బట్టి నరకం, పాపాన్ని బట్టి పరలోకములో చోటు లేదు, పాపికి చోటు లేదు పరలోకములో. ఇన్ని నష్టాలున్నాయి పాపాన్ని బట్టి. మనందరము పాపులమై ఉన్నాం. ఆ రోజుల్లో ఎలాగైతే కుష్ఠ రోగం ఉండేదో, ఈవేళ అందరిలో ఈ రోగం, పాప రోగం.